నగర సులోచనుడు లోచనా చకోర చంద్ర ఖండవర్ష కోదండ ప్రకాండ కండరస ఉండ కనుదర విషుక విధాడన విగళిత విషరారు శరారు తాడక తాడకేయుడు జడకిరణ శకలధర ఘటిల నడవది మకుడ నడ నడవడ విబుధ సరిదద బహుళ మధుకరణ లలిత పద నలినరద ఉపమృతిద నిజ వృధిర బహుళ కఠిన పరశుధర మునివర కరకృత దురవన ముమాముద జననిత ధనురాకర్షణ ప్రకాశిత పరమేష్ట్యా క్రతుహర శిఖర చంద కందుక విద విరుత్యోన్ముఖ జగద్రంతక జిత హరిదంతి దంత దంతుర దిశ వదన దమన కుశల దశ దశ భుజ ముఖ భువతి జగతి విహితవర నట పరుడు పరిభా అరుత్త భయముషిత హృదయ పితృవచన పాలన ప్రతిజ్ఞా ప్రజ్ఞాన యువరాజ విశాల రాజ సౌహృద సూచిత సూచీయ సౌజన్య సాగర తిరువర్తి సర్వలోక యోగక్షేమ ఆ ప్రియా విషిత రుజ విహిత దురిత బలవదన తనయ బలి కృపాకృణజ సర్వద జయన సకల పరిదమన భయజాత జగదుర మునివర బౌధ మహాత్ర సౌమాధుర్ణహర మలమదన దురారక్షణ జరారక్షణ దండ
ఇట్లనే ఉన్నా నేను.
రఘురామ హరే రఘురామ హరే జయ సీతారాం జయ జయ సీతారాం జయ సీతారాం జయ జయ సీతారాం జయ జయ సీతారాం జయ జయ సీతారాం జయ సీతారాం జయ జయ సీతారాం జయ బోల్ రాజా రామచంద్ర భగవాన్ కి, లక్ష్మీ నరసింహ భగవాన్ కి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సప్పుడు
దండం పెట్టు. అక్కడ అక్కడ పోతే నన్ను కాపాడు.
నా మాటలు చేశాను అన్న
ఆ, సరే సరే.
చెప్పంగా కూడా అక్కడ సిచ్యువేషన్ నీకు తెలుసు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై బోల్ రాజా రామచంద్ర భగవాన్ కి. శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 జయ సీతారాం జయ జయ సీతారాం, జయ సీతారాం జయ జయ సీతారాం, జయ సీతారాం జయ జయ సీతారాం. జై బోల్ రామ లక్ష్మణ భగవాన్ కి, సీతారామచంద్ర భగవాన్ కి, సీతారామచంద్ర భగవాన్ కి, సీతారామచంద్ర భగవాన్ కి. ఇట్లా పట్టుకొని పోయండి, ఇదంతా కవర్ చేయాలరా. మొత్తం మొత్తం కవర్ చేయి. ఇదంతా ఇట్లా ఓపెన్ చేయి. మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరారణే. జయ బోల్ లక్ష్మీ నరసింహ భగవానికి, రాజా రామచంద్ర భగవానికి. మనకు నిన్నటి రోజు పౌర్ణమి ప్రారంభం చేసుకొని దేవతాహ్వానము, మరి మన దగ్గర ఉన్నటువంటి ముఖ్యముగా ఆ భగవంతుని సేవ సేవలో కైంకర్యంలో పాల్గొన్నటువంటి వారికి కూడా కంకణ ధారణం చేయడం జరిగింది. మరి ఈరోజు హోలీ పౌర్ణమి భద్రాచలం యొక్క ప్రామాణికం తీసుకొని రామచంద్ర సీతారామ లక్ష్మణ ఉత్సవమూర్తులకు ఉదయాత్పూర్వం స్వామివారికి అభిషేకించి అలంకారం చేసుకోవడం జరుగుతుంటది. అదేవిధంగా స్వామివారికి వసంతోత్సవము, అదేవిధంగా శ్రీరామ మహాయజ్ఞము, మరి భక్తమాతలచే ఈరోజు తలంబ్రాల బియ్యం కలపడం, వచ్చినటువంటి భక్త మహాశయులందరికీ కూడా అన్నప్రసాద వితరణ నిర్వర్తించడం జరుగుతుంటది. మరి ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములై ఈరోజు మరి స్వామి ప్రసాద కైంకర్యంలో పాల్గొన్నటువంటి ఒక భక్తమాతల వివరాలు, మరి రెండకుల గోత్రం మహేష్ అన్న, మరి మిథునకుల గోత్రం రమేష్ రెడ్డి, వీరికి మరి భగవత్ మంగళాశాసనాలు తెలియజేస్తూ మరి అభిషేక కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వారు అనిల్ గారు, మీరు వీరికి అందరికీ కూడా భగవంతుడి మంగళాశాసనాలు తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్క కార్యక్రమానికి మరి విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా భగవత్ మంగళాశాసనాలు తెలియజేస్తూ ఎల్లవేళలా ఏ కష్టము రాకుండా ప్రతి ఒక్కటి కూడా చేస్తున్నటువంటి దానికి అడ్డగించకుండా ముందరికి పోదాం ముందరికి పోదాం అన్నటువంటి మన రమేష్ గారికి కూడా భగవంతుడి మంగళాశాసనాలు తెలియజేస్తున్నాము. మరి ప్రతి ఒక్క సేవా కైంకర్యంలో పాల్గొన్నటువంటి గంగాధర్ గాని మన భక్తులందరికీ కూడా భగవత్ మంగళాశాసనాలు తెలియజేస్తూ జై శ్రీమన్నారాయణ.